నటసింహం నందమూరి Balakrishna క్రిష్ జాగర్లమూడి కాంబినేషన్ లో గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత తెరకెక్కిన లేటెస్ట్ మూవీ ntr biopic మొదటి పార్ట్ ntr kathanayakudu box office దగ్గర భారీ ఎత్తున రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతుండగా ఇప్పటి వరకు జరిగిన అడ్వాన్స్ బుకింగ్ ని మరోసారి గమనిస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్ గా 30 to 35% వరకు ఆన్లైన్ బుకింగ్ జరగగా ఆఫ్లైన్ టికెట్ సేల్స్ కూడా 10 to 15% వరకు జరిగినట్లు సమాచారం. ఇక ఓవర్సీస్ లో మాత్రం అదిరిపోయే లెవెల్లో దూసుకుపోతున్న ఈ సినిమాకు ప్రీమియర్ షోల ద్వారా మంచి వసూలు వచ్చే అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలలోనే వర్కింగ్ డే ఎఫెక్ట్ వల్ల సినిమాకు కలెక్షన్ల పరంగా అనుకున్న రేంజ్ బుకింగ్స్ జరగలేదనే చెప్పాలి. కానీ వర్కింగ్ డే రిలీజ్ లో మంచి ఓపెనింగ్స్ ని సొంతం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్న ntr biopic బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు కలెక్షన్ల పరంగా ఎలాంటి వసూళ్లను సాధిస్తుంది అనేది ఆసక్తికరంగా మారంగా ఇప్పటి వరకు జరిగిన అడ్వాన్స్ బుకింగ్ ని గమనిస్తే మొదటి షో వరకు 40 నుంచి 45% వరకు ఆన్లైన్ బుకింగ్స్ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో మొదటి రోజు సినిమా కలెక్షన్స్ ఎంత లేదన్నా 10 కోట్ల నుంచి 12 కోట్ల రేంజ్ వసూళ్లను ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అందుకునే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ సినిమాకు టాక్ అల్ట్రా పాజిటివ్ గా వస్తే షో షో కి కలెక్షన్లు ఇంప్రూవ్ అవుతూ తొలి రోజు మొత్తం మీద అనుకున్న లెవెల్ ని మించే విధంగా కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఇది Balakrishna కెరీర్ లోనే బిగ్గెస్ట్ ఓపెనర్ గా నిలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్న సినిమాగా చెప్పుకోవాలి. సంక్రాంతి సీజన్ లో మిగిలిన సినిమాలతో పోల్చుకుంటే సోలోగా మొదటి రోజును ఎంజాయ్ చేయబోతున్న ఈ సినిమా భారీ ఎత్తున థియేటర్స్ ని సొంతం చేసుకున్న వర్కింగ్ డే ఎఫెక్ట్ వలన కొద్దిగా కలెక్షన్ల పరంగా అండర్ పర్ఫార్మ్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ టాక్ బాగుంటే షో షోకు ఇంప్రూవ్ అవుతూ లాంగ్ రన్ లో సినిమా కలెక్షన్స్ జోరు చూపే అవకాశం ఉందని చెప్పవచ్చు. మొత్తం మీద సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవ్వడానికి 71.5 కోట్ల వరకు వసూలు సాధించాల్సిన అవసరం నెలకొన్న విషయం తెలిసిందే. మరి బాక్సాఫీస్ దగ్గర సినిమా మొదటి రోజు కలెక్షన్ల పరంగా ఎంత వరకు అందుకుంటుందో చూడాలి. మీరు ఎంత వరకు కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో గెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.